హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గసగసాల కారము, గసగసాలు, ఎండుమిరగాయలు, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని గసగసాలు వేసుకొని గసగసాలను చిన్న మంట మీద వేయించుకోవాలి. వేగిన తర్వాత అవి తీసివేసి అదే ప్యానులో నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరగాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ కారం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. అలాగే అట్లలోకైనా ఇడ్లీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జారులో వేసుకోవాలి. ఎండుమిరగాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న గసగసాలను కూడా వేసుకొని సరిపడినంత ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. గసగసాల కారం అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.